Ayodhya Ram Mandir కోట్లాది గుండెలో ఒక పండుగ నింపుతుంది. రాముని వనవాసంలో ఎన్ని కష్టాలు పడ్డాడో మనందరికీ తెలుసు. అలాగే Ayodhya కట్టడానికి కూడా అన్ని కష్టాలు వచ్చాయి. 1527 వరకు ఇక్కడ రామ్ మందిరం ఉండేది. బట్ మొఘల్ సామ్రాజ్యపు రాజు అయిన బాబర్ రాముడు మందిరాన్ని ధ్వంసం చేసి బాబ్రీ మసీదును కట్టించాడు. రాముడు పుట్టిన జన్మభూమిలోనే ఆయనకి చోటు లేకుండా పోయింది. Ayodhya ను కట్టడానికి 73 ఉద్యమాలు జరిగాయి. 500 సంవత్సరాలు కష్టపడ్డారు. ఇందులో ముస్లింలకి హిందువులకి చాలా గొడవలయ్యాయి. చివరకు నవంబర్ 9, 2019న సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం చెప్పింది. అదే 2.77 ఎకరాల భూమిని రాముడు పుట్టిన జన్మభూమిగా హిందువులకు ఇవ్వాలని తీర్పు చెప్పింది. చివరకు జనవరి 22వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పుతో కోట్లాది మంది హిందూ గుండెల్లో బాగా సంతోషాలు నింపాయి. ఆగస్టు 2020లో శ్రీరామ జన్మభూమిలో గొప్ప ఆలయాన్ని నిర్మించాలనని నరేంద్ర మోడీ గారు పాల్గొని జనవరి 22, 2024 కల్లా రామ మందిరాన్ని పూర్తి అవుతుందని చెప్పారు. సో 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. ప్రతి ఇంటా సంతోషాలు నిండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe our channel. Thank you.